నేను హైదరాబాద్ కూకట్పల్లి నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి.
మీ వీడియోస్ చూసాను నేను.
Okay madam.
ఒక విధంగా చెప్పాలంటే మీరు హెల్ప్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ ఆ వీడియోస్ చూడటం వల్ల చాలా ధైర్యం అనిపించింది.
ఓకే అండి.
చాలా మంచి పనులు చేస్తున్నారు.
Okay madam.
నాకు కూడా ప్రాబ్లం ఉంది.
చెప్పండి మేడం.
మా హస్బెండ్ డ్రైవర్ అండి.
ఓకే.
ప్రస్తుతానికి అది కూడా ఇప్పుడు చేయట్లేదు, ఏజ్ ఎక్కువైపోయిందని.
హ్మ్.
తను ఆ డ్రైవింగ్ జాబ్ చేసుకుంటానే ఒక లోన్ తీసుకొని సువర్ణ భూమికి కట్టాం మేము.
హ్మ్.
7.5 లక్షలు కట్టించుకున్నారు.
హ్మ్.
ప్లస్ వాళ్ళు మాకు ల్యాండ్ ఇవ్వట్లేదు, కనీసం ఆ ల్యాండ్ చూపియట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదండి. ఇప్పుడు 5-6 సంవత్సరాలు అయ్యింది. ఎంత బతిమలాడుతున్నా మాకు దాని గురించి రెస్పాండ్ అవ్వట్లేదండి.
ఇప్పుడు ల్యాండ్‌కి డబ్బులు కట్టారా మీరు?
డబ్బులు కట్టాము, ఆ ల్యాండ్ ఇవ్వట్లేదు. పోనీ ల్యాండ్ ఇవ్వకపోయినా డబ్బులు ఇవ్వమంటే ఒకళ్ళు 7.5 పెట్టామండి.
ఎంత కట్టారు మీరు? 7.5 లక్షలా?
7.5 లక్షలు.
ఎంత స్థలం ఎంతన్నారు?
అది మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. 5 డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర పేపర్స్.
ఆ!
అది ఆ పేపర్స్ నేను పెట్టమంటే వాట్సాప్ లో సెండ్ చేస్తాను.
ఒకసారి మీరు వాట్సాప్‌లో పెట్టి ఒకసారి నాకు కొంచెం కింద వివరంగా రాయండి. ఎందుకంటే రోజుకు కనీసం 100 పైనే వస్తున్నాయండి. మళ్ళీ మీదేది అనేది నాకు అర్థం కాదు.
రాస్తానండి నేను. ఆ సువర్ణ భూమికి
రాయండి. నేను మీరు రాసిన తర్వాత మా వాళ్ళ నెంబర్ ఒకటి పెడతాను. ఆ టచ్‌లో ఉండండి మేడం, చేద్దాం ఏదోకటి.
నిజంగా మీ కాళ్ళు పట్టుకుంటా నేను.
అవసరం లేదులే అమ్మా.
మాకు ఏమీ లేదు, మాకు ఆధారం ఉంది.
హ్మ్.
ఆయన కూడా హెల్త్ బాగాలేదు.
మీరు నెంబర్ వేసుకోండి చెప్తాను.
హలో, నమస్కారం సార్.
హలో! నమస్తే అమ్మా.
నేను దాచేలు నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడమ్మా?
దాచేలు నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండమ్మా.
మా మామయ్య గారు మా మీద కేసు పెట్టారండి నర్సరావుపేట వెళ్ళి.
ఆ!
ఆయన 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మా అత్తయ్య గారు చనిపోయాక 3 పెళ్లిళ్ళు చేసుకొని ఇప్పుడు ఆమెకి పిల్లలు ఉన్న ఆమెను చేసుకున్నాడు.
ఆ! ఆ!
ఆ పిల్లలు ఎదిగారు, పెద్దోళ్ళు అయ్యారు. పెద్దోళ్ళు అయి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి పిల్లలు అందరూ పుట్టారు.
ఆ!
అయినా కానీ ఆయన వాళ్ళ ఆస్తి పంచుకున్న తర్వాత మేము ఆస్తి పంచుకున్నాం.
హ్మ్.
ఆస్తి పంచుకున్న తర్వాత మాది దొత్తు నాకు 3 భాగాలు లెక్కేసాము. ముగ్గురు మా ఫస్ట్ భార్య పిల్లల పిల్లానికి ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు.
హ్మ్.
మా మామగారు ఓ భాగం, మాకు మా బావగారు కానీ 3 భాగాలు లెక్క పంచుకున్నాం. ఆయన భాగం ఆయన ఇష్టం, ఎవరికైనా పెట్టుకోమని చెప్పి 3 భాగాలు లెక్క పంచాము.
హ్మ్. హ్మ్.
ఆ పెద్ద మనుషులలో అందరిలో ఓకే సంతకాలన్నీ అయిపోయిన తర్వాత మంచితనంలో ఉన్నాం. ఆమె కోర్టుకేసింది 4 భాగాలు కావాలని.
హ్మ్. హ్మ్.
4 భాగాలు కావాలని కోర్టుకేసి మా మామ ఎందుకు కోర్టుకేసిందని చెప్పి ఆమె మీద గొడవ పెట్టుకుంటే నేను వేస్తా అని చెప్పి ఆమె మీద గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది.
హ్మ్.
వెళ్ళిపోయి 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయినా కానీ ఆయన ఎన్నిసార్లు పోయినా రాలేదు.
హ్మ్. హ్మ్.
రాకుండా ఈ రోజు ఆయన కొంచెం వయసు అయిపోయింది ఆయనకి.
కాలు అవుడు ఆయనకి. ఇంకా ఎన్నాళ్ళున్నా ఆయన మళ్ళీ రావట్లేదు, మళ్ళీ తీసపోవట్లేదు, మళ్ళీ ఆస్తి ఎంత పోయిందని చెప్పి మళ్ళీ నా మొగుడు నాకు కావాలని చెప్పి వచ్చిందండి ఆమె. వచ్చింది కాక వాళ్ళ కొడుకుని కోడల్ని అందరం తీసుకొచ్చింది. అందరం తీసుకొచ్చి ఇప్పుడు మా బావగారు కొడుకు బీటెక్ చదువుతుంటే ఆ పిల్లాడికి ఏం మాటలు మాయ చెప్పారో ఏమో, ఆ అబ్బాయిని తీసుకెళ్లి ఆ అబ్బాయికి అసలు మా మీద లేకుండా చేసి ఆ పిల్లగాడు చనిపోయేటట్టు చేశారు. చనిపోయిండు ఆ పిల్లగాడు, వాళ్ళ దగ్గర చనిపోయిండు. ఒక్కడే కొడుకు మా బావకి. ఆ పిల్లగాడిని అటు చేశారు. అటు చేసి ఇంకా మేము గొడవల్లో ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చి నా మొగుడు కాడ నేను ఉంటా అని చెప్పి అడ్డం తిరిగి మా మీద ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి నర్సరావుపేటలో కేసు పెట్టిండండి మా మామ. ఇప్పుడు మా మామయ్య ఆయన వాళ్ళ కాడే ఉంటుండు, వాళ్ళు చెప్పినట్టు వింటుండు అసలు. ఆయన ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి సిఏ గారు ఈ రోజు మమ్మల్ని పిలిపించారు. పిలిపించి మమ్మల్ని అంటే మేము ఒక గదిలో ఉంటున్నాము, ఆ గది ఖాళీ చేసి ఆ ముసలోడు ఇంట్లో ముసలోడు ఉన్నాయండి, ఆయన పెళ్ళాన్ని ఆయన తీసుకుంటాడు, మీరు చెప్పడానికి వాడు పెళ్ళాన్ని తీసుకుంటాడు, లంచకొండ తీసుకుంటాడు, ఎవడైనా తీసుకుంటాడు, వాడింట్లో వాడు ఉంటాడు, మీరు అర్జెంట్ ఖాళీ చేయండి అని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చారు సార్. మేము మాకు ఇక్కడ ఒక చిన్న గది వేసుకొని టిఫిన్ బండి పెట్టుకున్నా రోడ్డు మీద. నేను ఆ రోడ్డు మీద టిఫిన్ బండికి కరెంటు ఆ గదిలోంచి లాక్కున్నా. ఇప్పుడు కరెంటు కూడా కట్ చేస్తాం మేము అక్కడ ఉంచాం అది అని చెప్పి వాళ్ళు మా మీద తగాదు పెట్టుకొని అసలు నోరు కుదురుకోండి మాటలు మాట్లాడతాను మా మామయ్య. అసలు అన్ని బూతులే. అసలు ఆయనకు తండ్రి అని వయసు, తండ్రి అని నేను తండ్రిలా గౌరవిస్తుంటే ఆయన నన్ను అసలు చెప్పకూడదండి, అసలు అంత బూతు మాట మాట్లాడుతాడు.
ఇప్పుడు మీకేం కావాలమ్మా?
ఇప్పుడు మాకేం కావాలంటే ఆమె మా కాడికి రావడానికి ఆయనకున్న 2-3 ఇల్లు ఉన్నాయి, పక్కన ఇల్లు ఉంటూ ఉండమంటారు, ఇక్కడే ఉంటాడంట, మా పక్కనే ఉంటాడంట, మమ్మల్ని ఇంట్లోకి రానియడంట. అది ఆమె ఇక్కడికి వస్తే రోజు కొట్టుకోవడం ఇది, ఎందుకంటే ఆ అబ్బాయికి వీళ్ళకి అసలు పడదు. వాడేం చేసిండు, ఏ వాడు మా నాన్న, వాడు పుట్టపోయిన వాడు ఆస్తి నాకే, అసలు వాడి మాటలు అంత వల్గర్గా ఉన్నాయంటే అంత వల్గర్గా మాట్లాడుతాడు ఆ పిల్లాడు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ రాకుండా ఉంటేనే ఇన్ని గొడవలు అవుతుంది, పక్కన ఉంటే పక్క పక్క ఉంటే రోజు గొడవే కదా సార్. అతనికి ఇంకా ఇల్లులు ఉన్నాయి, అక్కడ ఉండండి, ఏ గొడవ లేకుండా నేను అక్కడ ఉండను, నేను ఇక్కడే ఉంటా అంటాడు వాళ్ళ మాటలు ఆయన. అది సార్ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది సార్ ఆయన. మళ్ళీ ఎస్పీ ఆఫీస్ మా మీదే కంప్లైంట్ ఇచ్చిండు, మేము కొట్టపోయినా కానీ కొడతాను ఆయన. ఎందుకు కొడతాం సార్, మేము చిన్న ముసలాన్ని పట్టుకొని కొడతారు సార్ ఎవరైనా? సార్ మీకు ఫోన్ చేసి
ఇప్పుడు మీ పరిష్కారానికి నాకు సొల్యూషన్ ఏంటో అర్థం కావట్లేదమ్మా.
ఎలా సార్ మీకే అర్థం కాకపోతే మరి మా పరిస్థితి ఏంటి సార్? మీరు ఏం చేయమంటే అది చేస్తాం సార్, మీరు చెప్పండి సార్, ఏ గారితో మాట్లాడండి.
మీరు కంప్లైంట్ ఇస్తారా?
ఎవరి మీద?
అంటే మేము ఆయన జోలికి వెళ్ళాం, ఆయన మా జోలికి రావద్దు, కనీసం ఆ కరెంటు కూడా లాక్కొని పోతే ఎలా అని చెప్పని.
మేము అసలు ఆయన వదిలేసాం, మేము ఆయన పెద్దోడు కదా, ఆయన ఇష్టం,
అదేనమ్మా, ఆ పని చేయండి మీరు. అది ఆ కంప్లైంట్ కాపీ నాకు వాట్సాప్ చేసి, నాకు వాట్సాప్ చేయండి, నేను మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
ఏమని? సరే సార్, ఓకే, హెల్ప్ చేయండి సార్. మా అతను మా జోలు రాకుండా చేయండి సార్.
నువ్వు ఒక నెంబర్ వేసుకోమ్మా.
సార్ చెప్పండి సార్.
99.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ప్లీజ్.
కట్ చేసావా స్వామి?